హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారు అందరూ? మేము బాగున్నామండి. అయితే 3 రెసిపీలతో మేము ముందుకు వచ్చేసాను. జొన్న ఇడ్లీ, ఇడ్లీ పొడి, తర్వాత అరటి గారెలు. జొన్న ఇడ్లీని మామూలుగానే జొన్నలు నానబెట్టేసి, మినపప్పు నానబెట్టేసి కచ్చపచ్చగా రుబ్బాలి. మెత్తగా రుబ్బకుండా కచ్చపచ్చగా రుబ్బి అది రాత్రి అంతా నానబెట్టి తెల్లారి వేసుకోవాలి. అవి జొన్న ఇడ్లీలు. తర్వాత లోపల చూపించాను వీడియోలో చూడండి. ఇడ్లీ పొడి. ఇడ్లీ పొడి ఎలా చేయాలి? శనగపప్పు బాగా వేయించాలి, స్లోగా పెట్టి వేయించాలి. అలాగే వేయించి పక్కన పెట్టుకోండి. మినపప్పు వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత జీలకర్ర వేయించి పక్కన పెట్టుకోండి. మిరపకాయలు వేయించి పక్కన పెట్టుకోండి. అన్నీ వేపి పక్కన పెట్టుకోండి. తర్వాత కరివేపాకు, ఇంత కరివేపాకు వేసి వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత బాగా గ్రైండ్ చేసేయండి. దాన్ని గ్రైండ్ చేసి నువ్వులు కూడా గ్రైండ్ చేసి దానిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. అన్నీ వేయించి ఓ పక్కన పెట్టుకుని అన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. అంటే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, కర్రకర్ర అన్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా వేస్తే బాగోదు, అందుకని అలా వేసుకోవాలి. అది ఇడ్లీ పొడి అన్నమాట. ఇడ్లీ పొడి కూడా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసుకోండి. అరటి గారెలు అలాగే ఎలా వేయాలి? అరటికాయ ఉడకబెట్టాలి. అరటికాయ ఉడకబెట్టి ఉడికాక చల్లారాక దాంట్లో బియ్య పిండి కలపాలి. ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయాలి, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేయాలి, కరివేపాకు సన్నగా కట్ చేసి వేయాలి, కొత్తిమీర వేయాలి. వేసేసి బాగా కలిపేసి ఇలా ఇలా వేయాలి, గారెల్లాగా వేయాలి. అబ్బో ఎంత అద్భుతంగా ఉన్నాయో! మీరు చూసుకోండి, మీరు చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకుని వాళ్ళు ఉంటే. Bye bye. జొన్న ఇడ్లీ పిండి అండి. దీంతోపాటు దోశల పిండి కూడా కలిపాను. ఈ జొన్న ఇడ్లీలకి కొంచెం రవ్వ రవ్వగా రుబ్బుకోవాలి జొన్నలు, అంటే కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. దోశలకేమో మెత్తగా రుబ్బుకోవాలి. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీలు వేసాను, అదిగోండి ప్లేట్లలో పెట్టుకున్నాము. కారపొడి కూడా చేశానండి. కారపొడి కూడా ప్రత్యేకంగా చేశాను ఇడ్లీల్లోకి ఈరోజు. చాలా బాగుంది, మీరు కూడా చేసుకుంటున్నాను. చూసారు ఇడ్లీలు ఎంత బాగున్నాయో? జొన్న ఇడ్లీలు అండి, మామూలు ఇడ్లీలు బాగానే ఉంటాయి, ఇది జొన్న ఇడ్లీలు.
ఇది ఇడ్లీ పొడిలోకి శనగపప్పు వేయిస్తున్నానండి. ఇది మంచి పచ్చి శనగపప్పు, పుట్నాల పప్పు కాదు, పచ్చి శనగపప్పు. శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయలు ఇవి. ఇవి మిరపకాయలు, నువ్వులు, పుట్నాల పప్పు, కరివేపాకు. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. నూనె కొంచెం ఎక్కువ పడింది నాకు, మీరు తక్కువ వేసుకోండి. ఇదిగోండి, ఆ రెండు పొడులు కలిపేసాను. ఇది ఇడ్లీ కారపొడి రెడీ. చూసారా? నచ్చిందా? సరే. ఇది అరటికాయ అండి. అరటికాయ ఉడకపెట్టి బియ్యపిండి కలిపి అల్లం పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు వేసి ఇలా ఉండల్లాగా చేసి అప్పుడు నూనెలో వేయాలి. ఇవి అరటి గారెలు. అరటి గారెలు. ఇలా ఇదిగో నూనెలో వేసేయాలి. ఇలాగ తీసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూసారా, అరటి గారెలు వేసాను. ఇదిగోండి ఉడుకుతున్నాయి, బాగున్నాయండి. అరటి గారెలు కూడా బాగున్నాయి. అదిగోండి గారెలు రెడీ. చూసారా, అరటి గారెలు. సరేనా? బాయ్.